హాయ్ ఫ్రెండ్స్, welcome to మన వ్లాగ్స్. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఆయన నన్ను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వు అనేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను అనేసి చెప్పారు. ఆ ప్లేస్ ఏంటో నిజంగా వెళ్ళే వరకు నాకు కూడా తెలీదు. బట్ వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అది వచ్చేసి మా రెగ్యులర్ ప్లేస్లో ఇంకొకటి ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. మేము వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఈ ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చారు అనేసి. అంటే ఒక చిన్న లాస్ట్ వీడియోలో నేను సర్ప్రైజ్ డేట్ ప్లాన్ చేసినట్టు ఈ వీడియోలో నా హస్బెండ్ నాకు ఒక సర్ప్రైజ్ డేట్ ప్లాన్ చేశారు. మేము వెళ్ళింది మార్కండేయ కాలనీలో, గోదావరిఖని మార్కండేయ కాలనీలో వచ్చేసి తాజ్ రెస్టారెంట్. అక్కడ ఫుడ్ అయితే చాలా పర్ఫెక్ట్గా హైజీన్గా అయితే చేస్తారు. మేము వాళ్ళని అడిగి అక్కడ రెగ్యులర్గా మేము తెలుసు కాబట్టి ఆ అన్నని, అన్న మేము ఆర్డర్ చేసింది మేమే వీడియో క్లిప్ తీసుకోవచ్చా అని అడిగాము. వాళ్ళు ఆ అన్న హ్యాపీగా ఓకే అని. అలా వీడియో కంప్లీట్ అయిన తర్వాత మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే వచ్చేసింది. చూసారు కదా, ఆ ఫుడ్ చూడగానే నా నోట్లోకి నిజంగా మౌత్ వాటరింగ్ అయితే వచ్చేసింది. అది చూసిన తర్వాత మా ఆయన నన్నైతే ఏడిపించడం స్టార్ట్ చేశారు. అంటే ఏంటనుకుంటున్నారా, ఇన్ని రోజుల నుంచి తినలేదు కదా, సో ఇప్పుడు మేము ఒక పోటీ పెట్టుకున్నట్టు తిన్నాము. ఫస్ట్ బైట్లో ఆ టేస్ట్ అయితే ఒక లెవెల్లో అనిపించింది. అంటే చాలా రోజుల తర్వాత తిన్నా కదా, టేస్ట్ కొత్తగా అనిపించింది, మస్తు అనిపించింది టేస్ట్. మంచి స్పైసీగా, వెదర్ చాలా కూల్గా, ప్లెజెంట్గా, నాకైతే ఒక కొత్తగా వెళ్ళినట్టయితే అనిపించింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా గోదావరిఖనిలో మార్కండేయ కాలనీ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి తాజ్ రెస్టారెంట్కి అయితే విజిట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఆయన నన్ను ఎలా తింటున్నానో వీడియో తీస్తున్నారు. అండ్ ఫ్రైడ్ రైస్ అయితే నిజంగా సూపర్గా అంటే సూపర్గా టేస్టింగ్ ఉంది. లాస్ట్లో మా ఆయన వచ్చేసి నన్ను ఏమన్నారంటే, ఇంట్లో అయితే ఒక్కొక్క స్పూన్ తినిపిస్తుంటే అది వెనక్కే తోస్తావు, కానీ ఇప్పుడు మాత్రం కెమెరా దిక్కు చూడకుండా మొత్తం ఎంటీ చేసేసావు ఫుడ్ అయితే అనేసి నన్ను అయితే ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.